నో నోవెల్ సీడ్స్ కంపెనీ వాళ్ళది స్నేహల్ ఫీల్డ్ చూడటానికి వచ్చామండి, భృగుబండ్ల. ఆ, మీ పేరండి?
గురుస్వామి, పల్నాడు జిల్లా, రత్నపల్లి మండలం, భృగుబండ, దుగ్గి గురుస్వామి, నోలి వాళ్ళది కంపెనీ స్నేహ ఐసు.
ఉమ్. ఆ, ఏ రకం వేశారు? ఉమ్. స్నేహ ఆ, స్నేహాలు వేశారు. ఆ, ఎ- ఎట్లా ఉంది మీకు, ఎట్లా అనిపించింది?
ఇదిగో చూడండి, బొబ్బరి అయితే లేదు, వైరస్ కానీ బొబ్బరి కానీ లేదు.
ఆ, ఓకే. ఆ, ఉమ్.
ఇదిగో చూడు,
కాపు చిక్కదనం కానీ ఎట్లా అనిపించింది మీకు?
ప్రతి ఒక్క చెట్టు కాయ మచ్చ కానీ ఏంది కాయ సైజు కానీ
ఉమ్. అవునవును. ఉమ్. ఉమ్. ఒకసారి ఉమ్. దగ్గర అండి.
ప్రతి ఒక్క చెట్టు చూసుకో, చాలు చాలు.
ఉమ్.
ఒక్క చెట్టే కాదు, నేను వేసింది డెబ్బై సెంట్లు.
ఆ. డెబ్బై సెంట్లు వేసారా?
ఈ మొక్క బారుకి ఆ దరికి ఇటు ఈ దరికి మొత్తం ఈడే తీసుకో.
అవునవునండి. ఉమ్.
డెబ్బై సెంట్లు వేసాను నేను.
ఓకే.
నేను పెట్టింది కూడా ఆరు కట్టలే పెట్టా.
ఉమ్.
చూసుకో ప్రతి ఒక్క చెట్టు
ఒక్క నిమిషం.
చూసుకొని వీడియో తీసుకోండి.
ఉమ్.
ప్రతి ఒక్కళ్ళు రైతులు ఎవరైనా వేసుకోవచ్చు. అది నోళ్ళు చూసిన శాఖ
స్నేహల్
కాయ
నోవెల్ సీడ్స్ కంపెనీ వాళ్ళది స్నేహల్ Variety ఒకసారి చూడండి.
మచ్చ కానీ చూసుకోండి. ప్రతి ఒక్క కాయ ఇగో చెట్టుకు చూసుకోండి, కింద నుంచి ప్రతి ఒక్క కాయ పండి కాయ కానీ పచ్చికాయ కానీ చూసుకోండి.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్.
ఇటు తిప్పుతా, మళ్ళీ ఇంకో చెట్టు తిప్పుతా, ఇగో చూసుకోండి ప్రతి ఒక్క చెట్టు
ఉమ్. చ- చాలా బాగుంది.
చూసుకోండి. కానీ ఎట్టు చెట్టు ఎత్తు పట్టుకో,
ఆ. ఆ, ఇలా ఓకే.
పచ్చికాయ కానీ పండుకాయ కానీ మచ్చ కానీ
కాపు బాగా చిక్కదనం ఉందండి. నోవెల్ సీడ్స్ కంపెనీ వాళ్ళది స్నేహల్ Variety ఇది.
స్నేహల్ కాపు చిక్కదన
భృగుబండ్ల గురుస్వామి గారు వేశారు.
అది
ఎక్కడ కానీ ముడత కానీ వైరస్ కానీ ఎటువంటి తెగులు లేదు.
ముడతలేదు, బొబ్బర లేదు.
ఆ, మీకు ఎన్ని గంటలు అవుతానండి మీ ఆలోచన ఇది ఇప్పుడు అంతవరకు అయితే?
ఎన్నన్నా కానీ వేసాను నేను.
ఉమ్.
ఇగో ప్రతి ఒక్క చెట్టు, ఒక చెట్టే కాదు, మళ్ళీ ఇంకొకటి రైతులందరికీ ఒకటే విజ్ఞప్తి, ఇది వేసిండు వేసుకోవచ్చు అన్నీ అబద్ధం కాదు, ప్రతి ఒక్కళ్ళు వేసుకోవచ్చు.
అవునండి. ఉమ్. ఓకే.
ప్రతి ఒక్క చెట్టు చూపిస్తా నేను.
ఉమ్. రైతులకు ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు? ఏ, సే- ఆ, ఆ, ఓకే.
వేసుకుంటే బాగుంటుంది, వైరస్ రాదు, బొబ్బర రాదు, బాగుంటుందని నేను చెబుతున్నాను.
ఆ, ఓకే. ఆ, నోవెల్ సీడ్స్ కంపెనీ వాళ్ళది స్నేహల్.
అది ఇదిగో ప్రతి ఒక్క చెట్టు, ఈ చెట్టే కాదు చూసుకోండి, బారుకి పండుగ మచ్చ కానీ చూసుకోండి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే ఓకే అండి. ఉమ్.
ఇదిగో మచ్చ ఉందా కింద కంట కాసినాయి.
లేదు లేదు. అవునవును.
ప్రతి ఒక్క చెట్టు ఇది చూడు.
నోవెల్ సీడ్స్ కంపెనీ వాళ్ళది స్నేహల్.
ఇప్పుడు ఎంత అయిద్దండి ఎకరానికి? మీకు ఎంత కావచ్చు అని ఒక
ఇది డెబ్బై సెంట్లు వేసా నేను.
ఆ,
నా వాటికి ఇంతవాటికి చేయి పెట్టలేదు.
ఓకే అండి. ఆ.
పచ్చికాయ కానీ పండుకాయ కానీ ఇంతవాటికి డెబ్బై సెంట్లు ఒక ఇరవై గంటలు కాయబడిందని నేను అది ఆలోచన.
ఉమ్. ఓకే ఓకే.
అయితే బొబ్బర లేదు, కాయ మచ్చలేదు.
ఉమ్. ఉమ్. ఓకే అండి.
ప్రతి ఒక్క చెట్టు చూసుకున్నా, పైగా పండు కూడా చూపిస్తా, కాయ మచ్చలేదు ప్రతి ఒక్కటి.
చాలా బాగుంది వెరైటీ.
అది బొబ్బరి అయితే రాదు,
నోవెల్ సీడ్స్ కంపెనీ వాళ్ళది స్నేహలు. ఎక్కడ చేను మొత్తం మీద కూడా ఒకసారి చూడండి.
బొబ్బరి మొక్క అంటూ లేదు, వేసుకోవచ్చు. నల్లి కాగిద్ది, బొబ్బరి రాదు.
ఉమ్. ఓకే ఓకే.
ఏ దగ్గర ఇత్తనం వేసుకోవచ్చు. కొమ్మ చూసుకో, ఒక్క
చూడండి కాపు ఎలా ఉందో వైరస్.
చికెన్ కాపు కాయ బాగుంది, మచ్చ రాదు.
ఉమ్.
నీ కొమ్మ కూడా ఇదిగో ప్రతి ఒక్క కొమ్మ చూసుకోండి.
చివరి వరకు కూడా కాపు అయింది.
అదిగో ఇదిగోండి కొమ్మ తీయండి మొత్తం, నాకాలి నాకాలి కూడా తీ.
ఒకటే కాయ కాపు కూడా. నోవెల్ సీడ్స్ కంపెనీ వారిది స్నేహల్ వెరైటీ. చూడండి కింద మొదల కాడ నుంచి కూడా కాసుకుంటూ వచ్చింది. కాపు చిక్కదనం కాపండి. వైరస్ కానీ బొబ్బరు కానీ ఎక్కడా లేదు. మీరు ఏ చెట్టు చూసుకున్నా కూడా చాలా బాగుంది.
ఇదిగో ఇది కూడా తీ.
నోవెల్ సీడ్స్ కంపెనీ వారి స్నేహల్.
రావులపాలెం రోడ్లోనా? అదే ఇప్పుడు నీకు ఇచ్చింది. సరే, మేము బ్రహ్మంలో ఉన్నాము. ఒక అరగంటలో నువ్వు ఊళ్ళో లేవా ఏంది?
నోవెల్ సీడ్స్ కంపెనీ వారి స్నేహల్. ఆ, రైతు పేరు గురుస్వామి, భృగబండ్ల, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. ఒకసారి చెట్టు చూడండి, కాపు కానీ అంతా చాలా బాగుంది వెరైటీ. ఎక్కడ కూడా ముడత లేదు. వైరస్ చూడండి.
కొడతలేదు.